కొంత కళ నిజం చేసుకోవాలనుకునే వారికి అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న మన నెల్లూరులో మొట్టమొదటిసారిగా ముప్పై మూడు ఎకరాలలో అతిపెద్ద లేఅవుట్ ప్రాజెక్ట్ వారి ప్రతిష్టాత్మకమైన వెంచర్ అర్బానా ప్రీమియం రెసిడెన్షియల్ లేఅవుట్ మా లేఅవుట్ ప్రత్యేకతలు ముప్పై మూడు నలభై అడుగుల విశాలమైన బీటీ రోడ్ మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ డ్రింకింగ్ వాటర్ స్ట్రీట్ లైట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పార్కులు ప్లే ఏరియా అవెన్యూ ప్లానిటేషన్ ఎలక్ట్రిసిటీ ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీ లేఅవుట్ చుట్టూ కాంపౌండ్ వాల్ సెంట్రల్ లైటింగ్ మొదలగు మరెన్నో సౌకర్యాలతో కూడిన ఆహ్లాదకరమైన ప్రదేశంలో తక్కువ రేట్లు ఎక్కువ సౌకర్యాలతో కూడిన అర్బానా ప్రీమియం రెసిడెన్షియల్ లేఅవుట్ ప్లాట్ అండ్ విల్లా మీ ప్లాట్స్ చేసుకోండి లేఅవుట్ కి అతి ప్రముఖ పుణ్యక్షేత్రమైన వెంకట స్వామి టెంపుల్ ఫన్ పార్క్ బిసిఐ క్రికెట్ స్టేడియం ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ట్రావెల్ అండ్ టూరిజం మేనేజ్మెంట్ కాలేజ్ గీతాకా ఇంటర్నేషనల్ స్కూల్ కన్వెన్షన్ సెంటర్ పీఎదర్శిని ఇంజనీరింగ్ కాలేజీ శాంతికేతన్ లగ్జరీ విల్లా రతన్ టాటా గారి తారథ్యంలో ఒక కోటి రూపాయల వ్యయంతో ట్రస్ట్ హాస్పిటల్ నిర్మాణం ఔటర్ రింగ్ రోడ్డు కు అతి చేరువలో ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ టు నెల్లూరు ఆర్టీసీ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు క్రియేట్ టైటిల్ ఫోర్ తూర్పు పడవర కేసు గల ప్లాట్లు అమ్మకానికి గలవు